హాయ్ అండి. Welcome back to my channel. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఏంది ఫస్టే కిచెన్ చూపించకుండా ఏవో చెట్లు పొలాలన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు, చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, బావి దగ్గరికి వెళ్ళట్లేదు, అక్కడే చాలా మిస్ అవుతున్నాను అని. ఈరోజైతే ఆఫ్టర్నూన్ వచ్చేసానండి బావి దగ్గరికి. మా మమ్మీ తోటకూర అయితే కడుతుంది. ఇదంతా తోటకూరనేనండి, చెట్ల మధ్యలో వేసింది. ఈ తోటకూర ఇంకా గ్రోత్ అవ్వాలి, కాకపోతే వర్షాలు పడడం వల్ల అది అడ్డం పడి ఖరాబ్ అవుతుంది అనేసి కొంచెం ఎక్కడెక్కడైతే వర్షం పడి పెద్ద పెద్దగా అయిందో ఆ పెద్ద పెద్దగా కట్టుకుంటా కూర్చుందనమాట. ఈరోజు మా పొలంలో ఉన్న అన్ని చెట్లను మీతో చూపిస్తాను. ప్రతి ఒక్కటి చూడండి, చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి ఇక్కడ. ఈ పండ్లను చూసారా ఎంత రెడ్గా ఉన్నాయో. వీటిని చెర్రీస్ అంటారంట. నాకు తెలిసి ఇవి ఆల్బుగ్గర ఫ్రూట్స్ ఉంటాయి చూసారా, అలా ఉన్నాయి. చెర్రీస్ నాకు తెలిసినంత వరకు అయితే చాలా స్వీట్గా ఉంటాయి, కానీ ఇవి ఎందుకో చాలా అంటే చాలా పులుపు ఉన్నాయండి. ఇగో అదెంత పండుగ ఉంది చూడండి. అంత ఎర్రగా మగ్గిన పండు కూడా ఇంకా పుల్లగా ఉంది, ఇంకా పులుపు ఎక్కువైపోతుంది. అది పండు మాగుతుంటే పులుపు ఎక్కువైపోతుంది. ఈ వీటిని చెర్రీసే అంటారు. నేను గూగుల్ లెన్స్లో కూడా కొట్టి చూశాను, నాకు డౌట్ వచ్చి చెర్రీ అనే చూపిస్తుందండి. ఫస్ట్ టైం ఇలాంటి చెట్లు చూడడం. బొప్పాయి చెట్లు అండి, లైన్గా ఉంటాయి. ఆ పొడుగ్గా ఉన్నాయి చూసారా అవి. ఇవి అయితే చాలా స్వీట్, హైబ్రిడ్ చెట్లు కాబట్టి. చూసారా మా చెల్లెలు తింటుంది, మస్తు పుల్లగా ఉందంట. నేను ఫస్ట్ వీటిని చూసి ఆల్బుగ్గర పండ్లు అంటారు కదా అవి అనుకున్నా. ఇక్కడ ఈ చెట్టు వచ్చేసి అంజీర్ అండి. అంజీరు మనం ఎప్పుడైనా వెండి డ్రై అయిన తర్వాతనే చూస్తాం కదా, చెట్టు మీద ఉన్న ఫ్రూట్స్ ఇలా ఉంటాయి. ఇవి చాలా రేర్గా దొరుకుతాయండి. మాకైతే ఇక్కడ పెట్టడం వల్ల మేము ఇవైతే చెట్లన్నీ చూడగలుగుతున్నాము. ఈ పల్లెటూర్లలో ఇలాంటి చెట్లు చూసినా ఇక్కడ దొరకవు. ఇది చూసారా, ఇంకా వేరే దగ్గర ఉంది ఈ చెట్టు, ఇది ఇంకా పెద్దగా అయిపోయింది. చాలా అంటే చాలా పండ్లు పట్టినాయి. ఆ చెట్టు అయితే అడ్డమే పడిపోయిందండి ఆ పండ్లకి. స్వీట్గా ఉంటే తెంపే వాళ్ళం మేము కూడా, కానీ అవి పులుపు ఉన్నాయి. ఆలుబుగ్గర పండ్లు ఎంత అవి అన్నా కొంచెం పండు అయిన తర్వాత స్వీట్ ఉంటాయి, కానీ ఇవి అస్సలు స్వీట్ లేవు. కాకపోతే తిందాం అనేసి అయితే మేమైతే అన్నీ తెంపినాము. పండయి ఎండిపోతున్నది. ఈ వైట్ ఫ్లవర్స్ ఉన్న చెట్టు ఏమో ఏదో పురుగులు అలాంటివి రాకుండా పెట్టారంట, అందుకోసమే ఇది చిన్నగా ఉంది, ఫ్లవర్స్ బాగున్నాయి అనేసి నేను ఒక చిన్న క్లిప్ అయితే మీకు అలా చూపించాను. ఇక్కడ వచ్చేసి అవి దూర దూరగా ఉన్నాయి అయితే మన రేగువండ్లు ఉంటాయి చూసారా, కచ్చి రేగువండ్లు అలా ఉన్నాయి. ఇదేమో బత్తాయి చెట్టు అండి. చిన్నగా ఉండే అప్పుడే అది పండుగ ఎర్రగా అయిపోయింది. నాకు తెలిసి చిన్న బత్తాయిలు ఉంటాయి చూసారా, ఆ తోలు అనేది చిన్నగా ఉండి రెడ్గా అవుతాయి, లోపల చాలా స్వీట్గా ఉంటాయి ఆ బత్తాయి చెట్లు ఇవి. అందుకే చిన్నగా ఉండంగానే దాని కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. చూసారా ఇక్కడ ఎన్ని పండ్లు అయితే తెంపామో. నేనైతే తెంపి అందులో వేసుకున్నాను. ఇది అల్లనేరేడు చెట్టు అండి. చిన్న చిన్న చెట్లు తెచ్చి పెట్టాం కాబట్టి ఒక 1 ఇయర్ అయిపోతుంది. 1.5 ఇయర్ అవుతుందండి. జనవరిలో పెట్టిరు, మళ్ళీ జనవరి వచ్చేసింది, ఇప్పుడు జూన్ కదా. అందుకోసమే చిన్న చిన్న చెట్లు పెట్టడం వల్ల అవి ఇంకా గ్రోత్ కాలేదు. కొన్ని తొందరగా పండ్లనిచ్చే చెట్లు మాత్రం తొందరగా పెద్దగా అయ్యాయి. దానిమ్మ చెట్టు కూడా కొంచెం పెద్ద సైజులోదే పెట్టిరు. కాయలు కాస్తున్నాయి, పూతుంది, కానీ కాయలు రాగానే మన రామచిలుకలు వచ్చేసి మొత్తం తినేస్తున్నాయంట. బొప్పాయి చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా స్వీట్గా ఉంటుంది. మేమైతే ఒక 2-3 తెంపుకొని వచ్చి ఇంట్లో మక్క పెడుతున్నాము. చెట్టు మీద పిట్టెలు ఉండనిస్తలేవు కదా, మక్కుతున్నాయి. మా అమ్మ అయితే ఆ కొనకుండేసి కూర కడుతుంది. ఆ కూర కడుదురు రమ్మని అయితే మమ్మల్ని పిలిచింది. అట్లనే మీకు ఇవన్నీ చెట్లు చూయిద్దామనేసి నేనైతే చూపిస్తున్నాను. తోటకూర ఆ వాటర్ పడకనా లేకపోతే వర్షం వచ్చి ఆ ఎత్తులు పక్కకి పోయి వాటర్లో కొట్టుకుపోయినందుకో తెలీదు, కొంచెం కొంచెం ఒక్కొక్క దగ్గర మొలిచి ఒక్కొక్క దగ్గర మొలవకుండా ఉంది. మా మమ్మీ అండి హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు, సిగ్గుపడుతున్నది. ఇక్కడ తోటకూర చిన్నగా ఉంది, ఎక్కడెక్కడైతే పెద్ద పెద్దగా ఉందో అక్కడక్కడనే కడుతున్నాము. ఎందుకు కింద అది వేసుకున్నాం అంటే అప్పుడే వాటర్ పట్టి ఉంటారు కదా, ఆ డ్రెస్కి అంతా మట్టి మట్టి అంటుతుంది. ఏదైనా బస్తానన్నా ఏదైనా సంచి అన్నా కింద వేసుకొని కడతాము. ఇలా ఒక 2 సార్లు వీకితే మనకు కట్ట సైజు వచ్చేస్తుంది అనమాట. కట్ట కూడా చూపిస్తాను చూడండి ఎంత ఉంటుందో. సరిగ్గా కనిపించలేదు అందులో, ఇప్పుడు చూపిస్తాను. కరెక్ట్ 1-2 సార్లు వీకేసరికి వచ్చేసి, కూర పెద్దగా ఉంటే 2 సార్లకు వచ్చేస్తుంది. ఏ కూర వేస్ట్ కాదు. ఇది కొంచెం చిన్నగా ఉంది కదా, కింద ఉన్న చిన్న చిన్న మొలకలు అవంతా వేస్టే అయినట్టేనండి. అందుకోసమే వర్షాలు వాటరింగు దీనికి మంచిగా పట్టాలి, అప్పుడే కూర పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మీది కూర తెంపంగానే ఇంకా చిన్న కింద కింద మొలకలు అవన్నీ అలా మట్టిలో కలిసిపోతాయి. ఇంకా వాటికి మనం ఏం చెయ్యలేం కదా, అందుకోసమే వాటిని అయితే వదిలేసాము. అందులో ఉన్న గడ్డి ఏదైనా పిచ్చి చెట్లు అవి వస్తే వాటిని పీకేసి పక్కకు పెట్టేయాలి. లేకపోతే అంత గడ్డి ఉందనేసి నీట్గా లేదనేసి మార్కెట్కి తీసుకుపోతే తీసుకునే వాళ్ళు తీసుకోరు కదా, తీసుకునే వాళ్ళకి నీట్గా ఉండాలి. అందుకోసమే తెంపేటప్పుడే మనం అందులో నుంచి గడ్డి వీకేసుకొని కట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ మా అమ్మ ఈడ కడుతుంది, మా నందు అటు సైడ్ కడుతుంది. ఇంకా మా డాడీ అయితే మా అంశుని ఇందులోకి రానియకుండా అక్కడ రాయి చెట్టు మీద కూర్చొని ఆడుకుంటున్నారు వాళ్ళు. కొద్దిసేపు ఆడిపించిండు. ఆ తర్వాత నేనైతే ఇలా కూర కడుతున్నా. అంతకుముందు మనము సంచులు వాటితోటి కట్టేది కదా, ఇప్పుడు లబ్బర్లు వచ్చాయండి రెడీమేడ్గా. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 200 వస్తుంది. ఈ సగం కూర ఈ మేము అలికిన ఈ సగం కూరకు ఒక లబ్బర్ ప్యాకెట్ అలా వస్తుంది. అప్పుడైతే సంచులను చీరి నారలు కట్టి కట్టేవాళ్ళం కదా. ఇంకా మేము మధ్యాహ్నం వచ్చాము కదా, 2 గంటలకు వచ్చాము, 3 అవుతుంది. అప్పటికి ఇంకా మా వాళ్ళు అన్నం తినలేదు అనేసి వాళ్ళు తినేస్తున్నారు. మేము మధ్యాహ్నం వచ్చాం కాబట్టి ఇంటి దగ్గరనే తినేసి ఇక్కడికైతే వచ్చాము. వచ్చి ఒక 4 వరకు కట్టాము. నాకు తెలిసి మేము ఎప్పుడు పొలం దగ్గరికి వెళ్ళినా ఫుల్ డే కట్టమన్నమాట. అది ఏందో సగం ఆడుకున్నట్టు సగం కట్టినట్టు పెడతాము. ఆ గుంజలు కట్టిన దగ్గర ఆనగం చెట్లు ఇత్తులు వేసారండి, అవి మాత్రం ఇంకా మొలకలు వస్తలేవు. జామ చెట్టు ఇది హైబ్రిడ్ చెట్టు కాబట్టి చిన్నగా ఉండంగానే కాయలు పట్టేసినాయి. ఇదేమో మా ఆవుకి వేసిన పాక అనమాట. ఆవు అటు సైడ్ మేస్తున్నది. ఇక్కడ చిన్న ఫామ్ హౌస్ లాగా అలా కట్టుకున్నారు వాళ్ళు. ఈ గులాబీ చెట్టు చూసారా, ఇది మస్తు పువ్వులు పూస్తుందండి. చిన్న చెట్టే అయినా చాలా ఫ్లవర్స్ని ఇస్తుంది. చుట్టూ గడ్డి అయింది, ఆ గడ్డి వీకేసి చెట్టు ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఈ చెట్టు మా అంశు పుట్టినరోజు కానీ నేను తన చేత్తో నాటిపించాను. ఫస్టే ముళ్ళు మొక్క నాటిపిస్తానని అసలు అనుకోలేదు. ప్రతి బర్త్డేకి నేను ఒక మొక్క ఇలానే నాటిస్తాను. ఇది వచ్చేసి బ్రహ్మకమలం మొక్క అండి. ఇంట్లో కూడా పెట్టాను. మరి ఎండల కాలమో ఏమో చనిపోయినట్టు అయింది, మళ్ళీ ఎగురొస్తుంది. ఇక్కడ సైడ్ డ్రిప్కి టమాటా వేసారు, ఇక్కడ సైడ్ ఏమో వంకాయ నారేసారండి. అవి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా 3 మంత్స్ పడతాయండి అవి మంచిగా టమాటాలు రావడానికి. ఇది మా మ్యాంగో చెట్టు, చాలా మ్యాంగోస్ ఉన్నాయి. అక్కడ పెద్ద పెద్ద చెట్లేమో ఎప్పుడో పెట్టినాయండి. ఇది ఉసిరి చెట్టు అన్నమాట. ఉసిరి చెట్టు కూడా ఉన్నాయి. ఒక పెట్టిన చెట్లు ఒక 4-5 కంపల్సరీ పెట్టారు. అరటి చెట్లు ఏమైందంటే ఒకటైతే పెద్దగా అయ్యి మంచిగా అరటికాయలు పట్టిందండి. గీడిదే అనుకుంటా. కాయలు పట్టి కాయల బరువు కనేసి అది ఇట్లా వంగింది, యూ షేప్లో అయ్యింది. ఫుల్ వర్షాలు గాలులు రావడంతో ఆ చెట్టు మొత్తం విరిగిపోయిందండి. దానికి ఉన్న కాయలు మొత్తం విరిగిపోయాయి. అందుకోసమే ఇంకా కొన్ని చెట్లు అయితే చిన్న చిన్నగానే ఉన్నాయి, దానికి ఏం పండ్లు పట్టేది. ఈ చెట్లు వచ్చేసి పనస చెట్లు అనమాట. చెప్పాను కదా చిన్న చెట్లు పెట్టారనేసి. ఇంతకుముందుకు కాయలు పట్టినాయి, అవి సగంలో ఉండగానే రాలిపోయాయి. నేను ఇవన్నీ చూపిద్దామని మీకోసం వస్తే మాంచు అమ్మ ఎటు పోయిందో ఎటు పోయిందో అని దోలాడుకుంటూ ఊరికొస్తున్నాడు అనమాట.
నేను ఇంకా అంశుని తీసుకోగానే మా నాన్న అటు సైడ్ వెళ్ళి తోటకూరకి మసాలా వేస్తున్నాడు. వేసి ఆకులతో అలా దులుపుదామంటే దులుపనిస్తలేడు అనేసి ఈయనకు ఒక మండిచ్చి ఇక్కడ సైడ్ దులుపు నాన్న, ఇక్కడ కూడా వేసిండంటే ఇక దులుపుతా ఉన్నాడు. ఫైనల్గా మేమైతే మళ్ళీ ఇంటికి వెళ్దాం అనగానే మాకు ఫ్లవర్స్ అయితే గుర్తుకొచ్చాయి. కనకాంబరాలు ఇవన్నీ రేపు ఫ్రైడే కదా, ఫ్రైడే అనేసి ఇవన్నీ తెంపుకొని పోతున్నా. అలాగే ఎండిపోయిన మొక్కలు అవన్నీ పీకేయమని చెప్పాను. అవన్నీ పీకేసుకుంటూ తీసేసుకున్నాము. ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయండి ఒక్క చెట్టుకే. అటు సైడ్ మల్లె మొగ్గలు పెట్టారు, రీసెంట్గా పెట్టిన చెట్టు అనమాట అది. అండ్ కొన్ని ఖరాబ్ అయిపోయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈత చెట్లు. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye bye.